అమరావతి మీద రాజకీయం టూ పాయింట్ ఓ మొదలైపోయిందా? చూడబోతే అట్లా కనపడుతుంది కదా. రెండో విడత భూసేకరణ అని చంద్రబాబు ఓ పక్కన సన్నాహాలు మొదలుపెట్టారు. రోజుకో రకమైన పాజిటివ్ వార్త. పాజిటివ్ అంటే భూ సమీకరణకి రైతులు అడ్డం తిరగకుండా, ఎలాంటి నిరసనలు రాకుండా ఉండేందుకు చాలా వ్యూహాత్మకంగా కేంద్రం నోటిఫికేషన్ రిలీజ్ చేయబోతోంది, రాజధాని ప్రాంతాన్ని నోటిఫై చేయబోతోంది లాంటి వార్తలు మీడియాలో రావడం చూస్తూ ఉన్నాం కదా. సరిగ్గా ఇదే టైంలో రాజధానికి సంబంధించి జగన్ లేవనెత్తిన అంశాలు, సంధిస్తున్న క్వశ్చన్స్ చాలా కీలకంగా కనపడుతున్నాయి, ఆలోచనలో పడేలాగా చేస్తున్నాయి. బహుశా భవిష్యత్ మీద ప్రభావం చూపిస్తాయి ఈ క్వశ్చన్స్ అన్నీ అని సాధారణ ప్రజలకి, రాజకీయ జెండాలు ఎజెండాలు లేకుండా ఆలోచనలు ఉన్న ప్రజలకి అనిపించే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఇంతకీ అమరావతి మీద జగన్ లేవనెత్తిన అంశాలేంటి? అందులో రేషనల్ ఎంత ఉంది? రాజధాని రాజకీయం టూ పాయింట్ ఓ ఎలా ఉండబోతుంది? అమరావతి మీద చంద్రబాబు అనుసరిస్తున్న ధోరణి సొంత పార్టీ వాళ్ళకు కూడా చాలా ఆశ్చర్యకరంగాను అంతకు మించిన ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్గాను అయిపోయింది కదా ఈ మధ్యన. ప్రపంచ స్థాయి రాజధాని కడతా, సింగపూర్ లాంటి నిర్మాణాలు చూపిస్తాం అని రెండు వేల పద్నాలుగు పదిహేను నాడే చెప్పి ముప్పై నాలుగు వేల ఎకరాలు సమీకరించడం చూశాం కదా. ప్రభుత్వం దగ్గర ఉన్న భూములు, అటవీ భూములు కేంద్రం డీనోటిఫై చేసి వివిధ విభాగాల నుంచి కేటాయించిన భూముల లెక్కలన్నీ తీస్తే యాభై మూడు యాభై నాలుగు వేల ఎకరాలు అవుతాయి కదా ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం కోసం తొలి విడతగా పూలు చేసినవి. అయితే యాభై మూడు యాభై నాలుగు వేల ఎకరాలు ఉంటే అది మున్సిపాలిటీనే అయిపోతుంది, ప్రపంచ స్థాయి నగరం కాదు అని చెబుతూ చంద్రబాబు ఇప్పుడు రెండో విడత భూ సమీకరణకి రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు కదా. మొదట్లో ముప్పై నలభై వేల ఎకరాలు అన్నారు, ఆ తర్వాత అది దశల వారీగా జరగబోతోంది అని సంకేతాలు ఇస్తూ ఉన్నారు కదా. అయితే ఈ సమీకరణకు సంబంధించి జగన్ ఒక్క క్వశ్చన్ వేశారు. ఇప్పుడు ఆల్రెడీ యాభై మూడు యాభై నాలుగు వేల ఎకరాలు సేకరించారు కదా, వాటిలో రోడ్లు, మౌలిక సదుపాయాలు, డ్రైనేజీ లాంటి వ్యవస్థలు నిర్మించడానికి ఎకరానికి రెండు కోట్లు అవుతుంది అని చంద్రబాబే లెక్క చెప్పారు కదా. ఈ లెక్కన ఆల్రెడీ సమీకరించిన దానికి కొత్తగా సమీకరించబోయేదానికి ఎంత ఖర్చు అవుతుంది, ఆ లెక్క ఎక్కడి నుంచి తెస్తారు అని జగన్ అడుగుతూ ఉన్నారు.
రాజధాని కట్టడం కదా దేవుడు ఎరుగు. ఆ యాభై మూడు వేల ఎకరాలలో రోడ్లు వేయడానికి, కరెంట్ వేయడానికి, డ్రైనేజ్ కనెక్షన్లు ఇవ్వడానికి, నీళ్ళు ఇవ్వడానికి, వీటికే ఎకరాకు రెండు కోట్లు అవుతుందని తానే డిపిఆర్ ఇచ్చినాడు. అంటే ఆ యాభై మూడు ఎకరాలకి లక్ష కోట్లు కావాలని ఆయన ఇచ్చిన డిపిఆర్లోనే ఐదు వేల కోట్లు పెట్టినాడు.
చూశారు కదా. ఆ తర్వాత రాజధాని నిర్మాణానికి సంబంధించి ఇప్పటి వరకు ఎంత భూభాగాన్ని యూటిలైజ్ చేసుకున్నారు, ఎంత డెవలప్ చేయగలిగారు అనే విషయాన్ని ప్రజలకు వివరించవచ్చు కదా. ఆ తర్వాత భూ సమీకరణకు సంబంధించి అడిగేయొచ్చు కదా. అలా కాకుండా మున్సిపాలిటీగా మిగిలిపోతుంది అని అక్కడే రైతులు ప్రజలు భూములు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు ఆందోళన పడేలాగా ఇలాంటి ప్రకటనలు ఎందుకు చేస్తున్నారు, దీని వెనక ఏముంది అని చెప్పడానికి జగన్ తనదైన స్టైల్లో ఇంకొక మాట చెప్పారు.
ఈరోజు ఏమంటున్నాడు, అధికారంలో ఉంటే ఆయనకు స్కాములే గుర్తుకొస్తాయి. ఎవరెవరికి ల్యాండ్ వేయాలా, ఎవరెవరి దగ్గర పుచ్చుకోవాలా, కాస్ట్ పర్ ఎస్ఎఫ్టీ ఎక్కడెక్కడ కట్టాలా, నాలుగు వేలు అయ్యే చోట పదివేల రూపాయలు కాస్ట్ పర్ ఎస్ఎఫ్టీ కట్టాలా, నేషనల్ హైవేలు ఇరవై ఐదు కోట్లు అయ్యే చోట యాభై నాలుగు కోట్లు పెట్టి ఎలా దండుకోవాలా, అన్ని స్కాములే కాబట్టి రాజధానిలో నిరంతరం జరుగుతూ ఉండాలా అనేది ఆయన ఉద్దేశం.
సరే, స్కాములనో ఆరోపణలనో చేస్తే అంటే గనక ఆయన విపక్ష నాయకుడు కాబట్టి రాజకీయం ఇదంతా అని అధికార పక్షం అనొచ్చుగాక. కానీ ఇక్కడ బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, ఆల్రెడీ సమీకరించిన దాంట్లో ఎంత అభివృద్ధి జరిగింది, ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి అని చూపించకుండా అంతర్జాతీయ విమానాశ్రయం పేరుతోనో లేదంటే అంతర్జాతీయ స్థాయిలో నగరాలు అంటూనో కొత్త ప్రణాళికలు గీస్తూ ఆల్రెడీ యాభై మూడు వేల ఎకరాలు సమీకరిస్తే మున్సిపాలిటీ అయిపోతుంది అని చెప్పడం చూస్తే రాష్ట్రంలో మిగతా మున్సిపాలిటీలు ఆశ్చర్యపోతాయి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలు వేటికి ఇలా యాభై మూడు వేలు యాభై నాలుగు వేల ఎకరాలు సమీకరించలేదు కదా. ఇంత సమీకరిస్తే ప్రపంచ స్థాయి నగరం అని చెప్తే మున్సిపాలిటీ దగ్గరికి వచ్చి ఆగిందా అనే ఆక్రోశం, ఆందోళన, ఆలోచన వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది కదా, ఒక అమరావతికే కాదు మిగతా ప్రాంతానికి కూడా. ఇదే పాయింట్ మీద జగన్ స్ట్రెస్ చేయడం చూస్తూ ఉంటే
యాభై మూడు ఎకరాలకి గతి లేదు, ఇంకొక యాభై మూడు ఎకరాలు ఇంకొక యాభై మూడు వేల ఎకరాలు మళ్ళీ తీసుకునేదానికి రైతుల దగ్గర నుంచి వెనకాడడం. బేసిక్లీ ఏంది, ఈయన ఈయన బినామీలు ముందుగానే ల్యాండ్ కొంటారు, కొనిన తర్వాత ఆ ల్యాండ్ ఈయన తీసుకుంటాడు, తీసుకొని తన బినామీలకు మాత్రం తను ప్లాట్లు ఇచ్చుకోవాల్సిన చోటు ఇచ్చుకుంటాడు, మిగిలిన వాళ్ళకు ప్లాట్లు వేరే చోటు ఇస్తాడు. ఆ యొక్క డెవలప్మెంటే జరగదు. మిగతా వాళ్ళు గాలికి పోతారు, వీళ్ళ మనుషులు అంతో ఎంతో కొద్దో గొప్ప ఏదన్నా.
రాజధానికి సంబంధించిన రాజకీయం మరింత రంజుగా మారబోతోందా, ఇది రాజధాని టూ పాయింట్ ఓ సీక్వెలా అని అనిపిస్తూ ఉంది. మీరేమంటారు? రాజధానికి సంబంధించి చంద్రబాబు వాదంతో ఏకీభవిస్తారా? ఒకప్పుడు ప్రపంచ స్థాయి నగరం యాభై మూడు యాభై నాలుగు వేల ఎకరాలుగని చెప్పి ఇప్పుడు అంతే మొత్తం భూమి ఉంటే కనుక మున్సిపాలిటీ అయిపోతుంది అని చెప్పడాన్ని సమర్థిస్తారా? జగన్ వాదంతో ఏకీభవిస్తారా? మీ అభిప్రాయం ఏంటి?